అందరికీ నమస్కారం. పాత్రికేయ మీడియా మిత్రులకు, రాపూరు మండల ప్రజలకు, ఇక్కడ విచ్చేసిన మేధావులకు, కార్మికులకు, కర్షకులకు అందరికీ నా నమస్కారం. గత నాలుగు రోజులు నుండి నెల్లూరు జిల్లా తిరుపతి అట్టుడికే పరిస్థితి, ప్రజల ఆందోళన, వ్యవసాయ కూలీల ఆందోళన, ప్రజల యొక్క అభిప్రాయాలు ఈ నెల వరకు స్వీకరించబడనని ప్రభుత్వం తెలియచేసింది. ముఖ్యంగా గతంలో చరిత్రలోనే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోకముందు ఇది ఒక గొప్ప నియోజకవర్గంగా ఉండింది. ఈ నియోజకవర్గంలో రాపూరు ప్రజలకు ఒక గుర్తింపు ఉండింది. మరి ఈరోజు ఈరోజు నియోజకవర్గం పోయింది. మళ్ళీ రాపూరు, కలవాయి, సైదాపురం మండలం కూడా తిరుపతిలో కలుపుతామని చెప్పడం ఇది ఎంతవరకు సబబు అంటున్నారు. ఎందుకంటే గతంలో గూడూరు వెంకటి తిరుపతిలో కలవడం వల్ల ఒక మనం గొప్పగా చెప్పుకునే శ్రీహరి శ్రీహరికోట షారు మన జిల్లాలో నెల్లూరు జిల్లాలో ఉండింది. ఈ రోజు తిరుపతి జిల్లాలో వెళ్ళిపోయింది. ఎక్కడ ఉన్నాయా అంటే నెల్లూరు జిల్లాలో లేదు అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఈరోజు రాపూరు మండలంలో పవిత్ర పుణ్యక్షేత్రం పెంచలకోన, మరియు అలాగే ఆసియా ఖండంలోనే రెండవ భాగంలో ఉన్న కండలేరు డ్యామ్, మట్టి డ్యాము. మరి ఈ రోజు రాపూర్లో చరిత్ర కలిగిన ఈ అన్ని వేరే జిల్లాకి ఎందుకు తీసుకుని వెళ్తున్నారు అని చెప్తున్నారు. గతంలో నెల్లూరు, కందకూరు, సింగరాయకొండ కూడా నెల్లూరు జిల్లాలో కలిపారు. ఎందుకు కలిపారంటే మనకు రాబోయే రోజుల్లో రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో గత ప్రభుత్వాలు దగదర్తి గ్రామంలో సుమారు పన్నెండు వేల ఎకరాలను సేకరించి ఎయిర్పోర్ట్ కట్టాలన్నారు. మరి రాజకీయ స్వార్థాల స్వార్థాల కోసం ఆ దగదర్తిలో ప్రైవేట్ ల్యాండ్లు ఆక్రమించుకోవాలి, ప్రభుత్వ భూములు కూడా దానికి సమానంగా డబ్బులు కట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు రెండు వేల తొమ్మిది నుంచి నాటకాలు జరుగుతూనే ఉన్నాయి మన నెల్లూరు జిల్లాకి ఎయిర్పోర్ట్. మరి ఈ రోజు పెంచలకోన అయిన పుణ్యక్షేత్రం రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి, ఇతర రాయలసీమ నుంచి, నెల్లూరు జిల్లా నుంచి మన నెల్లూరు జిల్లాలో పుణ్యక్షేత్రం ఉంది, పవిత్రమైన పెంచలకోన స్వామిదని వచ్చేది చెప్పుకునేది పోతుంది. ఎక్కడుందా అంటే గతంలో రాపూర్లో అసెంబ్లీ ఉనింది, ఈ రోజు పెంచలకోన ఉనింది, కండలేరు డ్యామ్ రాపూర్లో ఉనింది, ఈ రోజు ఇక్కడి నుంచి తిరుపతికి తరలించారు అని అంటున్నాం. మీరు గమనించారో లేదో, తెలంగాణ సారీ తమిళనాడులో ఉన్న మన రాష్ట్రం ఆ రోజు సుమారు నూట ఇరవై రోజులు అన్న పానీయాలు లేకుండా పొట్టి శ్రీరాములు గారు ఎంతో కష్టపడి ఈ రోజు ఈ నెల్లూరు జిల్లాను సాధించారు. ఆయన ప్రాణాలు సైతం అర్పించారు. మరి ఎవరికైనా తెలుసా ఈ రోజు ఆ కష్టాన్ని మీరు తీర్చుకుంటారా అని అడుగుతున్నాను ప్రజాప్రతినిధులుగా రాపూరు గ్రామస్తులతో కూడా. దయచేసి ఈ నెలాఖరు దాకా ప్రభుత్వం ఇచ్చిన గడువులోపు మన ఈ మూడు మండలాలు సైదాపురం గాని, కలవాయి గాని, రాపూరు గాని ఈ మూడు మండలాలు మన హక్కు సాధించుకోవాలి. తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు. కాబట్టి మీరందరూ దీనితో సరిపెట్టకుండా ఈ రోజు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నా తర్వాత కూడా పెద్దలు కూడా వాళ్ళ యొక్క సమ వాళ్ళ యొక్క సమయం కేటాయించి చెప్తారు. దీని తర్వాత కూడా సోమవారం మనం అందరం కలిసి కలెక్టర్ గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ నెలాఖరు లోపు ఈ మూడు మండలాల పైన కానీ గూడూరు పైన కానీ మీరేమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేస్తే మేము గెజిట్ లో మార్పులు చేర్పులు చేస్తామని ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఇది మా హక్కు, ఇది మా జన్మ హక్కు. రాపూర్ అంటే ఒక ప్రేమ, అభిమానం, అందరికీ ఒక ఇది ఒక ఎమోషన్. కాబట్టి మీరందరూ పాల్గొనాలి. ఇది మా ఇంటి పనో మీ ఇంటి పనో సొంత పనో కాదు, మా ఊరు మా వాళ్ళు అనే కార్యక్రమంతో రేపు సోమవారం జిల్లా కలెక్టర్ గారిని కలుస్తాం. దాని తర్వాత కూడా వారం లోపు మళ్ళీ నిరాహార దీక్ష కూడా చేస్తామని. తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు.
మహాశయులారా, ముఖ్యంగా ఈ జిల్లా ఉద్యమం అనగా మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మూడు మండలాలను తీసుకుపోయి తిరుపతి జిల్లాలో కలపడం, దానివల్ల పెద్ద నిరసనలు ఈ మూడు మండలాల్లో జరుగుతున్నాయి. దీన్ని మీరు ప్రజాప్రతినిధులు గమనించే ప్రార్థన. ప్రజలకు సౌకర్యంగా పరిపాలించడమే ప్రజాపాలకుల యొక్క ఉద్దేశం. ప్రజాపాలకులు ప్రజలను ఉద్దేశించి ప్రజల కోరిక మేరకు వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది గమనించి పరిపాలన చేయాలా. వాళ్ళు ఎక్కడో కూర్చొని ఆ పటాన్ని చూసుకొని ఇది అట్లా అది అట్లా అంటే మారిస్తే ప్రజలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ముఖ్యంగా మన రాపూరు, సైదాపురం, కల్వాయి మండలాల వాళ్లకు తిరుపతికి పోవాలంటే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందువల్లనంటే మనం నెల్లూరు జిల్లా ఉంటే ఉదయం పోయి సాయంత్రానికి పనులు చేసుకుని మనం సాయంత్రానికి వచ్చేస్తున్నాం. ఇప్పుడు తిరుపతి పోవాలంటే మనం ఉదయం బయలుదేరిన ఆ ఆఫీసులు ఎక్కడో ఉంటాయి, ఆ పని చేసుకుని మళ్ళా ఆర్టీసీకి వచ్చి మళ్ళీ మన రాపూరుకు రావాలంటే మధ్యలో ఎక్కడో ఒక దగ్గర రాత్రికి మనం నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది.
మన పిల్లకాయల యొక్క భవిష్యత్తు, మన ఎడ్యుకేషన్ అంతా మన జిల్లాలో ఉంది, నెల్లూరు జిల్లాలో. ఇప్పుడు తిరుపతికి మారాలంటే మన ఆధార్ కార్డులతో సహా, మన సర్టిఫికెట్లతో సహా, మన ఆఫీసులు, ఉద్యోగస్తులు వాళ్ళు కూడా తిరుపతి జిల్లాకు ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. చాలా ఇబ్బందులు పడిపోవాల్సి వస్తుంది. మన మెడికల్ గా కూడా మన జిల్లా ప్రజలందరూ మనం నెల్లూరుకు పోతున్నాము. అన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయి. గతంలో మనకు ఇది తిరుపతి జిల్లాలో కలిపినప్పుడు మన నాయకులు కలిసి ఒప్పచెప్పి దీన్ని ఇట్నే నెల్లూరు జిల్లాలో పెట్టినారు. కానీ మరలా ఏమైందో కానీ దీన్ని తీసుకుపోయి మళ్ళా తిరుపతి జిల్లాలో ఈ మండలాన్ని కలిపినారు. కనుక పాలకులు గమనించి, ముఖ్యంగా రాజకీయ నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకోకుండా మన ప్రజల్ని గమనించి వాళ్ళు కానీ పూనుకుంటే ఇది పెద్ద పని కాదు. ముఖ్యంగా రాజకీయ నాయకులు గమనించి ఈ మండలాల్ని మనకు ఇక్కడే ఉండాల్సినదిగా, నెల్లూరు జిల్లా చూడాల్సినదిగా ఉంది, బాధ్యత ఉంది. రెండవది, ఈ ప్రజా పాత్రికేయులు, ముఖ్యంగా విలేకరులు ప్రతిరోజు ఈ మన మండలాన్ని గురించి వాళ్ళ పత్రికల్లో ప్రజల యొక్క ఉద్దేశాలని స్పందించవలసిందిగా వాళ్ళను కూడా కోరుకుంటున్నాము. కాబట్టి గమనించి ప్రజాపాలకులు ఈ మండలాల్ని మన జిల్లాలోనే ఉంచవలసిందిగా ప్రార్థించుకుంటున్నారు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యంగా మేము ముందుకు వచ్చినప్పటికీ టౌన్లో ఉన్న యువత ప్రధానంగా బాధ్యత తీసుకొని ఇది మన అందరి బాధ్యత, మనం ఖచ్చితంగా ఈ రోజు నిరసన కార్యక్రమం విజయవంతం చేసుకోవాలని ఒక దృఢమైన సంకల్పంతో, ఒక లక్ష్యంతో ముందుకు రాబట్టే ఈ రోజు ఈ ర్యాలీ ఎంత గొప్పగా విజయవంతమైంది. అంటే ఇక్కడున్న యువత ప్రధానంగా కష్టపడడం వల్లే ఈ లక్ష్యం ఈ రోజు నెరవేరింది. కొంత వర్షం వస్తుందని మేము కూడా ఒక అడుగు వెనక్కి వేసినప్పటికీ యువత చురుగ్గా ముందుకు రావడం వల్లనే ఈ రోజు ఇది విజయవంతమైంది. అంటే మనం గతంలో రాపూరు నియోజకవర్గం అని చాలా గర్వంగా చెప్పుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు నియోజకవర్గం రాపూరు లేదు. ఒకప్పట్లో మన రాజధాని హైదరాబాద్ అని గర్వంగా చెప్పుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు హైదరాబాద్ లేదు. ఇప్పుడు మాది నెల్లూరు జిల్లా అని గర్వంగా చెప్పుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు అది కూడా తీసేసే పరిస్థితికి వచ్చింది. అంటే అన్నీ మనం పోగొట్టుకుంటూనే ఉన్నాం. గత ప్రభుత్వంలో కందుకూరిని నెల్లూరు జిల్లాలోనే కలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు తిరిగి ప్రకాశం జిల్లాలోకే వాళ్ళు పోయారు.
పోయారు కందుకూరు నియోజకవర్గం. ఇప్పుడు ప్రస్తుతానికి మన గూడూరు జిల్లా గూడూరు నియోజకవర్గం ఉన్నది. గతంలో ప్రభుత్వము తిరుపతిలో కలిపింది, కానీ ఇప్పుడు అక్కడ బలమైన ఉద్యమం జరుగుతుంది. మేము నెల్లూరు జిల్లాలోనే ఉంటాం. గత పాలకు ఇప్పుడు ప్రస్తుత అధికారంలో ఉన్నట్టే కూటమి ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మాట ఇచ్చారు కాబట్టి ఇచ్చిన మాటకు మీరు కట్టుబడాల్సిందేనని చెప్పి ఒక బలమైన ఉద్యమం అక్కడ జరుగుతుంది. అక్కడ శాసనసభ్యులు మా సోదరులు గౌరవ పాశం సునీల్ కుమార్ గారు అవసరమైతే నా పదవి కూడా రాజీనామా చేస్తానని ఒక బలమైన ఒక అంబేద్కర్ స్ఫూర్తితో మా సోదరులు అక్కడ ఉద్యమం చేస్తున్నారు. కానీ ఇక్కడ మన దురదృష్టం ఏంటంటే కొంత యువత మన ముందుకు వచ్చిన ప్రధానమైన అధికార రాజకీయ పార్టీలు మాత్రం ముందుకు రావట్లేదు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ ప్రయోజనాలే తప్ప మన ఆత్మాభిమానం, మన ఆత్మగౌరవం గురించి పట్టించిన పరిస్థితిలో వాళ్ళు లేరు. ఎందుకంటే ఉద్యమాలు బలంగా జరిగినప్పుడు, ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు, వందల మంది కాదు వేల మంది రోడ్ల మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా పాలకవర్గ పార్టీ తల వంచక తప్పదు. ఎందుకంటే ఈ మధ్యలో నేపాల్ దేశంలో ఒక సంఘటన జరిగింది. ఒక చదువుకునే పాపను ఒక కారుతో ఒక మినిస్టర్ కొడుకు గుద్దేసి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న విద్యార్థి లోకం, సమాజం మొత్తం రోడ్డు మీదకి వస్తే ప్రజా చైతన్యం ముందు ప్రధానమంత్రి ఫ్లైట్ వేసుకుని పారిపోయాడు. అంటే ప్రజలు చైతన్యం వచ్చినప్పుడు ఈ చరిత్రను నిర్మించేది పాలకులు కాదు, ఈ చరిత్ర నిర్మించేది ప్రజలు. ప్రజలే చరిత్ర నిర్మాతలు. కాబట్టి ప్రజా తీర్పుని ఎవరైనా గౌరవించాల్సిందే. ప్రజా తీర్పును గౌరవించకపోతే నేపాల్ ప్రధాని ఎక్కడ పారిపోయాడో ఇక్కడున్న పాలకవర్గ పార్టీలు కూడా పారిపోక తప్పదు. మీరు ప్రజల పక్షాన ఉంటారో లేక మీరు పాలకుల పక్షాన ఉంటారో రాజకీయ పార్టీలు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఈ జేఏసీ ద్వారా నేను రాజకీయ పార్టీలను స్పష్టం చేస్తున్నా. ప్రజల పక్షాన మీరుంటే, రాపూర్ మండల ప్రజల ఆత్మగౌరవాన్ని మీరు గుర్తిస్తే, ప్రజల మండల ఆత్మగౌరవాన్ని కాపాడాలన్న లక్ష్యం మీకుంటే మాతో పాటు మీరు కూడా రోడ్ల మీదకి రండి. లేదంటే ప్రజా ద్రోహులుగా, చరిత్రహీనులుగా ఎవరైనా మిగిలిపోతారు. కాబట్టి ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, ఇది ప్రారంభం మాత్రమే, ముగింపు బలంగానే ఉంటుంది. ఇక్కడ సోమవారం రోజు గ్రీన్స్ డే రోజు జిల్లా కలెక్టర్ గారికి అర్జీలు ఇస్తాం. తర్వాత అందరినీ సమన్వయం చేసుకొని ఇదేం ఒక కులానికో ఒక మతానికో ఒక వర్గానికో సంబంధించిన అంశం అయితే కాదు, ఇది రాపూర్ మండలం అందరి ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం. కనీసం కనీసం మా అభిప్రాయాలు కూడా పరిగణలోకి తీసుకోకుండా, ఇక్కడున్న ప్రజల మాటలు గమనించ గమనించకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి తర్వాత వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ రిజిస్టర్ పోస్ట్ జిల్లా కలెక్టర్ గారికి పంపండి. ఇక్కడ ఎన్ని అర్జీలు పంపిస్తే మనం అంత రాపూరి నెల్లూరు జిల్లాలో సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు మనకు అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు ఈ మన ఈ గలం అనేది ఎంత గొప్పగా ఘనంగా ఉందంటే వ్యాపారస్తులు స్వచ్ఛందంగా రంగాల్లో మూసి రోడ్ల మీదకి వచ్చారు. అంటే మన అందరిలో ఒక బలమైన ఒక లక్ష్యం ఉందనేది స్పష్టంగా అర్థమైంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక రిజిస్టర్ పోస్టు మేము నెల్లూరు జిల్లాలోనే ఉంటామని ప్రతి ఒక్కరు కానీ రిజిస్టర్ పోస్ట్ జిల్లా కలెక్టర్ గారు పంపిస్తే కలెక్టర్కి వెళ్ళే నివేదికల ద్వారానే రేపు మనం విభజన అవ్వాలా ఉండాలని ప్రాతిపదిక ఉంటుంది. కాబట్టి ఇరవై ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు మనకు అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని రాపూరు మండలంలో ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, తొందరలోనే సోమవారం తరువాత మనం అందరం రిలే నిరాహార దీక్షలు కూడా కూర్చోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా పాలకొలక పార్టీలు ప్రజా చైతన్యాన్ని గమనించకపోతే అవి మరోసారి మట్టి కొట్టుకుపోతే నేను స్పష్టం చేస్తున్నాం. ఖచ్చితంగా రిలే నిరాహార దీక్షల శాతం లక్ష్యాన్ని వదిలిపెట్టే సమస్య లేదు. రాపూరు మండల ప్రజల ఆత్మగౌరవం కోసం మొత్తం సమాజం మొత్తం ఏకం కావాల్సిందిగా స్పష్టం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఇది నా రాపూర్ అని గర్వంగా చెప్తున్న విధంగా మన ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. కలవాయిలో ఉద్యమం జరుగుతుంది, ఊబెత్తున ఉద్యమం జరుగుతుంది, గూడూరులో జరుగుతుంది. ఇక్కడ మనలో రాకపోవడానికి కారణం ఏంటంటే స్ఫూర్తి, పోరాడే స్ఫూర్తి వాళ్ళకి అక్కడ ఉన్నది, మనకు ఆ పోరాడే స్ఫూర్తి లేదు. కానీ కొంత యువత ముందుకు వచ్చాం, ఈ రోజు కొంత విజయవంతం సాధించాం. కాబట్టి మరింత స్ఫూర్తితో, మరింత బలమైన ఒక లక్ష్యంతో మనం భవిష్యత్తులో ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. జై భీములు, జై జై రాపూర్, జై నెల్లూరు.
స్కూల్ పిల్లకాయలు మన వినతిని స్వీకరించి స్కూల్ యాజమాన్యం, గుడ్ షెపర్డ్ స్కూలు, మాధవ స్కూలు మరియు కాలేజ్ వాళ్ళు, కరుణామయి స్కూల్ కాలేజ్ వాళ్ళు అందరూ వచ్చారు, సహకరించారు. అందరికీ ధన్యవాదాలు. వర్షం పడేటట్టుంది, సార్లు కొంచెం పిల్లల్ని, విద్యార్థి విద్యార్థులకు మా యొక్క హృదయపూర్వక అందరూ స్కూల్లోకి వెళ్ళిపోండి. Thank you అండి ఆల్. ఇప్పుడు మాట్లాడు.
హలో అయ్యా, మన రాపూరు గ్రామ ప్రజలకి మనం అందరం కూడా ఈ యొక్క విషయం ఏదో ఇది వ్యక్తిగతమో లేదో రాజకీయాలకి సంబంధించో ఫలానా రాజకీయ వ్యక్తికో అలాంటిది కాదు. ప్రతి రాజకీయ వ్యక్తికి ప్రతి ప్రజలకి మనసులో ఉంది ఏంది, ఇది ఖచ్చితంగా మనం నెల్లూరులో ఉండాలని కూడా. కొన్ని రాజకీయ పార్టీ యొక్క ఏదో ఉండి మేము ఏదో చేసాం, వాళ్ళు చెప్పుకున్నారు, నాయకులు చెప్పుకున్నారు. నాయకులకు తెలుసు ఈ యొక్క సమస్య. ఈ ఇరిగేషన్ ఇది ఒక ఒక సమస్యే కాదు, ఇది ఇరిగేషన్ సమస్యలు చాలా ఉన్నాయి. డ్యాములు వెళ్ళిన తర్వాత పద్నాలుగు గ్రామాలు ఇబ్బందులు పడాల్సిన అవసరం వస్తుంది. ఇలాంటి సమస్యలన్నీ కూడా పెద్ద నాయకులకి, ఎమ్మెల్యేలకి, మంత్రులు కూడా తెలుసు విషయం. కాకపోతే ఇది గౌరవంగా ఉన్నటువంటి పెద్ద నాయకులకి మన గ్రామ ప్రజల తరపున అందరూ వార్నింగ్గా చెప్పడం కాదు, మేము వ్యక్తిగతంగా మా రాపూరు గ్రామ ప్రజలు మేము కోరేది ఏంటంటే, అయ్యా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేధావి, వారికి తెలియని విషయం ఉండదు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అన్ని విషయాలు తెలుస్తాయి. అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారికి అన్ని విషయాలు కూడా వీరు పరిశీలన చేస్తారు. వీళ్ళకి అన్ని తెలిసే ఉంటాయి. తెలుసుకునే దానికోసంగా ప్రజల యొక్క సమస్యని, మద్దతుని తెలియపరచమని ప్రభుత్వం ద్వారా కలెక్టర్లకి నివేదికలు పంపమని చెప్ప చెప్పడం జరిగింది. మా గ్రామ ప్రజల తరపున మేము ఒకటే కోరుతున్నాం, ఎవరు బాధలు వారి, ఎవరు కష్టాలు వారి. ఇది పేదవారి మధ్య తరగతి కష్టాలు సంబంధించింది. కారులో ఉన్న వాళ్ళు ఎక్కడికైనా పోగలరు, తిరుపతి ఏ ఆఫీస్కైనా పోగలరు, ఒంగోలులో పెట్టినా పోగలరు. వాళ్ళు కారులో పోతారు, కారులో వస్తారు, జరిగింది. కానీ మధ్య తరగతిలో పేదవాడి చాలా సమస్యలు ఉన్నాయి. మరి రిటైర్మెంట్ టీచర్స్ అయితేమి, ఎంప్లాయర్స్ అయితేమి, వారికి నిత్యం ఒక రాజధానితో వాళ్ళకి డిస్టిక్ యొక్క విధులతో వారికి సంబంధాలు ఉంటాయి. వాళ్ళు చాలా ఇబ్బందులు పడతాయి. ఈ బస్సుల యొక్క పరిస్థితులు కూడా మీ అందరికీ తెలుసు. గతంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు ప్రయాణాల పరిస్థితులు వేరు, అవి కూడా మీ అందరికీ తెలుసు. నాయకత్వానికి అన్నీ తెలుసు, తెలియకుండా లేదు. కాబట్టి మేము ప్రజలను ఒకటే, ప్రజలందరూ కలిసి మేము విన్నపం చేసుకునేది పెద్దలు సీఎం, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ గారికి మా అందరి తరపున కూడా రిక్వెస్ట్ గా మా ప్రజల తరపున కోరుకుంటూ మా రాపూరి నెల్లూరు జిల్లాలోనే ఉంచి మా యొక్క నిబంధనలు కదిలిపోకుండా కదిలీకుండా చేస్తారని ఆశిస్తూ వారికి మా గ్రామ ప్రజల తరపున విన్నపిస్తూ వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను. దయచేసి ఈ యొక్క సమస్యని పరిష్కరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా విచ్చేసిన స్థానికులు, మండల నాయకులు, పెద్దలు అందరికీ మా పాదాభివందనాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నారు.
వాళ్ళకి తెలిస్తే కదా. పోదాం పోదాం పోదాం. రంగయ్య.
హలో.